Hi hello welcome back to my channel. ఈ వీడియోలో ఏంటి అంటే మా ఊర్లో లక్ష్మీ నరసింహస్వామికి అయితే కళ్యాణం జరిగింది. ఇదేంటంటే పౌర్ణమికి అయితే చేశారు. బట్ కళ్యాణం అనేది తొందరగా స్టార్ట్ చేయడం వల్ల ఏంటి అంటే మేము అయితే లేట్గా వెళ్ళాము కొంచెం. మామూలుగా ఏంటి అంటే మా ఊర్లో 7:30కి అలా స్టార్ట్ చేస్తారు కళ్యాణం అనేది. ఈసారి అయితే 6:30కే స్టార్ట్ చేశారు. 8కి అంతా అయితే అయిపోయింది కళ్యాణం. అందువల్ల ఏంటి అంటే కళ్యాణం వీడియో అయితే తీయలేదు. బట్ కళ్యాణం అయిపోయాక పుష్పయాగం అయితే చేశారు. పుష్పయాగం అయితే చాలా బాగా జరిగింది. ఒకటి కాదు రెండు కాదు 30 రకాల పూలతో అయితే ఈ పుష్పయాగం అనేది జరిగింది. అలానే స్వామిని అయితే చూడ్డానికి అయితే చాలా బాగున్నాడు. మనకి దూరం నుంచి చూస్తుంటే ఏంటంటే పీకాక్ లాగా ఉంది కింద డిజైన్, కింద ఫ్లవర్స్ అన్నీ అయితే. కళ్యాణం అయిపోయింది కదా, అందరైతే దేవుణ్ణి అయితే దర్శించేసుకున్నారు. దేవుణ్ణి దర్శించుకున్నాక అందరూ అన్నదానానికి అయితే నిల్చుకొని అయితే ఉన్నారు. మీ ఊర్లో కానీ ఇలానే చేస్తారా narasimha swamy kalyanam అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అలానే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు అనేది కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలానే ఫుడ్లో ఏమేమి పెట్టారు అనేది తెలుసుకుందాము. మెయిన్గా ఏంటి అంటే పులిహోర, పాయసం, ఆలు కర్రీ, వడ, అలానే పంచకజ్జాయం, లడ్డు, అరటికాయ ఫ్రై, పచ్చడి అయితే పెట్టారు. ఇక్కడ వరకు నేను వేసుకున్నాను. ఇంకెంతసేపు అలానే చూస్తారు. వీడియో నచ్చినైతే లైక్, షేర్ చేసి.